హాయ్ అండి, nagamani village and vlogs. ఈరోజు అయితే మన ఛానల్ అయితే చేపల కూర అయితే వీడియో పెడుతున్నాను అనమాట. ఈ చేపలు అయితే నేనే రుద్దాను ప్రత్యేకంగా. అయితే నేనైతే చేపలు రుద్దటం అయితే ఫస్ట్ టైం అనమాట. చేపలు అయితే పాంప్లెట్ చేపలు అయితే తీసుకున్నాం కదా, ఈరోజు చేపలు అయితే రుద్దేశాను అనమాట. కూర అయితే చేయాలి, ఇంకా రుద్దాను కదా, ఇంకా అల్లం అయితే దంచుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే అల్లం దంచిన తర్వాత ఇంకా చింతపండు కూడా నానబెట్టాను. చింతపండు అయితే నానుతుంది. ఇంకా అల్లం వెల్లిపాయలు అయితే నూరేయాలన్నమాట. ఇంకా మీరైతే ఎలా చేస్తారు చేపల కూర కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంకా కలిపి పెడతాను అనమాట. ఉప్పు, కారం, పసుపు, నూనె, చింతపులుసు అన్నీ కలిపి పెట్టిన తర్వాత ఉడికే ముందు ఉల్లిగడ్డలు అయితే కోసేస్తా. తర్వాత ఇంకా మెంతిపిండి, జీలకర్ర అవి అయితే వేస్తాను అనమాట. కొత్తిమీర పుదీనా అయితే దింపే ముందు వేస్తాను. ఇంకా తర్వాత కొంచెం మసాలా అయితే వేస్తాను అనమాట. ఓకేనా? మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఎప్పుడైనా కలిపి పెడతాను చేపల కూర అయితే. ఈరోజైతే చేపలు అయితే నేనే రుద్దాను అనమాట. చేపలు రుద్దటం అయితే అయిపోయింది. ఇంకా కూర అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే అల్లం వెల్లిపాయలు నూరాలి కదా, ఇంకా నూరుతున్నాను అనమాట. ఇంకా ఎక్కువగా ఉంటే మిక్సీ పడతాను అల్లం వెల్లిపాయలు. ఇంకా తక్కువగా ఉంది కదా కొంచెం అని చెప్పేసి ఇంకా రోట్లో అయితే నూరుతున్నాను అనమాట. ఎక్కువగా ఉంటే ఎప్పుడైనా మిక్సీ పడతాను. ఇంకా తక్కువ ఉందని చెప్పేసి అల్లం అయితే నూరుతున్నాను అనమాట రోట్లో. చిన్న రోలు ఇంకా అప్పుడప్పుడు యూజ్ చేస్తాను, ఎక్కువ చేయను. ఇట్లా చిన్న చిన్న అల్లం వెల్లిపాయలు ఇంకా మసాలా దంచడానికి కొంచెం కొంచెం అయితే వాడతాను అనమాట. ఎక్కువైతే వాడను. ఇలా కొంచెం కొంచెం అయితే ఇంకా దంచుతూ ఉంటాను. ఇంకా చింతపండు కూడా నానింది కదా, చేపల కూర అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు నైట్ డిన్నర్లోకి చేపల కూర. మీరేమేమి కూర? ఓకేనా? మరి చేపల కూర అయితే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. చేపలు అయితే ఉడుకుతున్నాయి, కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీంట్లో అయితే ఉల్లిగడ్డ ముక్కలు, ఇంకా అల్లం మసాలా, కొత్తిమీర వేయాలన్నమాట. ఇంకా పుదీనా అయితే లేదు, ఓన్లీ కొత్తిమీర ఉంది. ఈరోజు అయితే కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇంకా మీరేమేమి చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు కూర అయితే నైట్ డిన్నర్లోకి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మన ఛానల్ అయితే కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి బాయ్.